Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో మరి ఆగస్ట్ 26, 2022 జరుగుతున్నటువంటి ఆదోని శుక్రవారం ఎద్దుల సంత అయితే మీరు ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు, ఈ వారం అయితే ఈ విధంగా పశువులు అయితే రావడం జరిగింది. మరి ఫ్రెండ్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తున్నాయి. మరి ప్రైస్ వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నారో, అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏ ఎత్తున కాడి రేటు?
1.40.
1.40. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,40,000, 1,40,000 అని చెప్తున్నారు. మరి పళ్ళు ఏమన్నా మలుపులు ఉన్నాయా అనేసానే? పళ్ళు అన్నాయనా?
అన్నీ
బాబోతానా? గిల్లలు బాబోతాయా?
గెలలు బాగోతాయి.
ఏం బెదిరిస్తాయా?
ఏ బెదిరించేది గిదిరించేది ఏం ఏం.
ఏముండదు, గిల్లలేం జబర్దస్త్ పోతాయి. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? ఏ ఊరు?
వెంకటాపురం.
ఏ వెంకటాపురం?
కుక్కలు వెంకటాపురం.
కే వెంకటాపురం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, అలాగే వీటి కలబగలో చూస్తున్నారు మరి. రైట్ ఫ్రెండ్స్, అలాగే వీటి వెనక భాగాలో చూద్దాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, వీటి ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వారి నెంబర్ కూడా మనం సేకరిద్దాం. ఇప్పుడు మంచి సైజు గల కిలార్ అని చెప్పుకోవచ్చు. మీ పేరున?
లక్ష్మణ.
లక్ష్మణ. ఏం చెప్తారు రేట్ అంటే? 1.30 లోపల ఏమైనా వచ్చినా? 1.40 అంటే పైన, 30 పైననే?
30 పైన.
1.30 పైనే. మీ నెంబర్ చెప్పు.
నంబర్ నాకు చెప్పండి.
ఫ్రెండ్స్, మరి ఈ కిలారి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ వచ్చేసి 8008344213, 8208344213 నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మరి నేరుగా అన్న మాట్లాడితే తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి రైట్ ఫ్రెండ్స్, మరి ఒంగోలు దూడలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టమైనటువంటి కేవలం పాలపాలతో ఉన్నటువంటి మరి ఒంగోలు దూడ అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి. మరి ప్రైస్ వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు ఒకసారి అయితే తెలుసుకుందాము. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,10,000.
1,10,000. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,10,000, 1,10,000 అని చెప్తున్నారు. మరి సాగినా దూడలు బాబోతాయా? గుంటకులో ఎడ్ల బండి పోతాయా? పోవా?
పోతావి.
పోతావు. ఎక్కడి నుంచి వచ్చారు?
కొట్టినట్టువే.
అవునా? ఎక్కడ?
మళ్ళీ గోల.
ఏనుగు వాళ్ళు. రైతుల వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారమేనా? ఇదొక జతనే? ఇంకేమైనా తెచ్చినా ఈ వారం?
ఇది ఒకటే.
ఇదొక్కటేనే ఫ్రెండ్స్. అలాగే వీటి కలబాగలో చూస్తున్నారు. ఎంత రేటు?
1,10,000.
మరి ఒకటి పైననే ఫిక్స్ అయితే. రైట్ ఫ్రెండ్స్, అలాగే వీటి వెనుక భాగాలు చూద్దాం. మరి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మరి అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మీ పేరున? ఫకీరప్ప. మరి ఒకటి చూపిస్తావా? ఒకవేళ వస్తే మీ నెంబర్ చెప్పండి. మొబైల్ 91 20 21 53 లాస్ట్ 69.
91 20 21 53 69 69.
కాంటాక్ట్ చేయండి ఇంట్రెస్ట్ పర్సన్స్. ఈ విధంగా ఉన్నాయి కదా. Okay friends, thank you. Right కేంద్ర కార్ రేటు 1.10.
1.10.
ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి దేశీయ సీమ ఎద్దులు 1,10,000 అని చెప్తున్నారు. పళ్ళు ఏమన్నా మలుపులా?
ఉందో పల్లి.
పళ్ళు పళ్ళు అయ్యోనా?
రెండు.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
వంద.
వందు వాగులే. రైతుల వ్యాపారమా? రైతులేనా? బాబోతానే చేద్దాం పర్లు.
ఏ బాబా.
అదే మరి ఫ్రెండ్స్, అలాగే వీటి ఇంకా బాగా చూద్దాం మరి. ఫ్రెండ్స్ మరి ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ అయితే మంచి సైజులో కనిపిస్తుంది, ఎడమ వైపు దేశీయ సీమ ఎద్దు. ఫ్రెండ్స్ అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. మరి ఎవరైనా సింగల్ ఇచ్చావా? జత ఇస్తావా?
తెస్తాను. తెస్తాను.
మరి ఎంత రేటు? ఒకటి లోపల ఏమైనా వచ్చినా పైన అటు ఇటు ఉంటుందన్నా.
నువ్వు వస్తే అట్లా ఇట్లా ఇచ్చేది.
మీ పేరు?
మళ్ళా.
మల్లప్ప. మీ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబరా? 83 30 90 29 29 59.
83 30 90 29 లాస్ట్ 59. కాంటాక్ట్ చేయండి. బిగ్ సైజ్ దేశీ ఏం పళ్ళు మలబలారా ఈ రెండు ఇది ఫ్రెండ్స్.
అదే వేసాడు వేసాడు అడిగిన వేసాడు.
అలాగే ఇక్కడ కూడా మనం కిలారి వర్సెస్ దేశీయ సీమ, మంచి సైజ్ గల ఒకటి కిలారి ఒకటి సీమ మరి ఎదురైతే కనిపిస్తుంది మీకు అయితే ఈ వీడియోలో చూస్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. మరి ప్రైస్ వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు ఒకసారి తెలుసుకుందాము. ఏంటనే కార్ రేటు? రెండు కలిసి
రెండు కలిసి 1.20.
1.20. ఫ్రెండ్స్ మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,20,000, 1,20,000 అని చెప్తున్నారు. మరి ఎవరన్నా వస్తే సింగల్ సింగల్ కూడా ఇచ్చావా?
ఇస్తాం, సింగల్ సింగల్గానే ఇస్తాం.
ఇస్తావా? గెలం కట్టి చూపిస్తావేమే? మరి ఇవి ఎక్కడ ఇది ఏ పక్క పోతుంది?
కడ చూపిస్తాం. ఇది భూపక్క,
ఇది కుడి పక్కకు వస్తుంది కులారిది, అది రెండు పక్కలు.
అది రెండు పక్కలు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు మంచి సైజులో ఉన్నటువంటి మరి దేశీయ సీమ ఎద్దు గాను రెండు సైడ్లు వస్తుంది గెల సేద్యం పనులకు గాను. మరి ఇక్కడ మన కిలారి ఎద్దు అయితే మరి రైట్ సైడ్ వస్తుందంటే మరి ఎవరికైనా మరి రైట్ సైడ్ వెళ్ళే ఎద్దు కావాలనుకుంటే మరి నేరుగా అన్నైతే కాంటాక్ట్ చేయండి. ఎద్దు కూడా మనకు మంచి సైజులో దిట్టంగా కనిపిస్తుంది. అలాగే దీని కలబాగాలో చూస్తున్నారు మరి. రైట్, ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
మాది కోసికే.
కోసికే. వ్యాపారమేనే?
లేదు కోసికెళ్ళి.
అదే మరి వ్యాపారమే కదా.
వ్యాపారం.
అలాగే వీటి వెనక భాగాలు చూద్దాము. చూస్తున్నారు ఎద్దు కూడా మంచి సైజులో ఉందని చెప్పుకోవచ్చు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మరి అన్నకైతే కాంటాక్ట్ చేయండి. ఈ సింగల్ ఏం చెప్తున్నా మరి ఇప్పుడు? సింగల్ ఎవరన్నా అడిగితే 65,000 చెప్తే మరి 60 పైననే లోపల ఏమన్నా రావచ్చా?
ఇది 65. అదే
రావచ్చు లోపల కూడా. మీ పేరున?
వీరేష్.
వీరేష్. మీ నెంబర్ చెప్పండి.
90 10 18 50 54.
90 10 18 50 54. ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ వారి లొకేషన్కి వెళ్ళి దాని చేద్దాం పనులు చూసినా కూడా డబ్బులు చెల్లించవచ్చు. రైట్, నేను అట్లా పట్టుకో. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి కేవలం 4 మరియు 6 పళ్ళతో ఉన్నటువంటి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి. రేట్ ఏం చెప్తుంది? 1.20 కదా.
1.20.
ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000 అని చెప్తున్నారు. మరి చూస్తున్నారు బాబోతాయి గిల్లలు? గిల్లలు బాబోతాయా? సేద్యం పనులు రెండు రెండు పక్కలు వస్తాయి
రెండు దిక్కుపోతావు, రెండు పక్కలు పోతావు. ఏడ కట్టు చూసుకున్నావు.
అంతే అంటే ఏ ఊరన్నా మీది?
అచ్చోళ్ళు
అషేలే. మరి వ్యాపారమేనా?
వ్యాపారం.
రైట్. ఇదేనా ఇంకేం పట్టుకొచ్చానే? ఇదే నాటికితో పట్టుకోవచ్చు కదా. ఇదేంటి కుర్రా? ఇదేం చెప్తుంది కుర్రా రేటు?
కుర్ర 32 చెప్పు.
32,000 చెప్తారా? రైట్. ఇవి మరి 1.10 లోపల ఏమైనా వచ్చినా 10 పైననే?
Fix rate?
1.10 పైన.
1.10 పైన ఎత్తుంటావు. రైట్ ఫ్రెండ్స్, అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. అలాగే వీటి వెనక పగలు చూద్దాము. చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి కదా. మీ పేరునా?
నా పేరు మానయ్య.
ఫ్రెండ్స్ మరి వీటి వీళ్ళ లొకేషన్కి వెళ్తే మాత్రం వీటి సేద్యం పనులు చూసినాక డబ్బులు చెల్లించవచ్చు అన్నారనా? మరి నెంబర్ చెప్తానా? Mobile number
phone నెంబరా? చెప్తాను.
81
23
23
89 79 83.
89 79 83. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. రైట్నా ఫ్రెండ్స్? మరి మన కంపాడు బుడ్డన్ తాత అన్నగారు ఇవి మరి చూస్తున్నారు. ఓ వారం అవి, ఓ వారం ఇవి. ఫ్రెండ్స్ ఇవి కంపాడు వాసివి, బుడ్డన్ తాతవి. మరి ఎవరికైనా కావాలంటే లింక్లో నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన రామాంజనవి ఏనా ఈ వారం ఇది ఒకటేనా? ఇది ఒకటి. ఏం చెప్తున్నా కార్ రేటు?
98 చెప్తాను.
98,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 98,000, 98,000 అని చెప్తున్నారు. మరి పళ్ళు అన్నీ ఆర్ఆర్ పళ్ళు.
6 రూపాయలు.
ఫ్రెండ్స్ మరి కేవలం ఆరు పళ్ళతో ఉన్న కిలారి ఎద్దులు. మరి బాబా గెలలో ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు ఎద్దులు కూడా మంచి లైన్లో కనిపిస్తున్నాయి కదా మనకు. అలాగే వీటి కలవగలో చూస్తున్నారు. ఫ్రెండ్స్ మరి మన రామాంజన కంపౌండ్ నుంచి రావడం జరిగింది. మరి వీరి నెంబర్ కావాలనుకుంటే మరి లింక్లో ఉంది, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీటి వెనుక భాగాలు చూద్దాము. ఈ విధంగా ఉన్నాయి కదా, సేద్యం పనులు గ్యారంటీ అని చెప్పారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కోసం నెంబర్ చెప్తావా, లింక్లో పెడదా? లింక్ లేదా పెడదా? ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి నెంబర్ కావాలంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు చేస్తాను ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టమైనటువంటి దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి ప్రైస్ వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏం చెప్తున్నారు కార్ రేటు?
1.5
1.5. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి 1,05,000, 1,05,000 అని చెప్తున్నారు. మరి పళ్ళు అన్నీ వేసామంటే కదా మరి బాబు గెలాలో సిద్ధం పళ్ళు ఏం బెదిరిస్తాయా?
అన్నీ గెలువ రెండు పక్కల పోతాయి, ఏం లేదు బెదిరించి ఏం లేదు.
అదే ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, సేద్యం పనులు కానీ మంచి గ్యారంటీస్ ఉన్నారు. మరి రైతుల వ్యాపారమా?
రైతులనా తంగడిదోన
రైతులు ఎక్కడి నుంచి వచ్చారు? తంగడిదోన్ గ్రామం, మాస్పరా మండలం, కర్నూలు జిల్లా.
ఆస్పరి మండలం.
ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి కదా. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. 1.10 రేటు?
1.5.
1.5. మరి ఒకటి లోపల నుంచినే ఒకటి లోపల కూడా వస్తాయి. మీ పేరున?
హుసేన్ పీర, హుసేన్ పీర.
హుసేన్ పీరా. మరి ఇంటి దగ్గరకు వస్తే గిల్లలు కట్టి చూపిస్తావా? మీ నెంబర్ చెప్పు.
96 03 21 79 65.
96 03 21 79 లాస్ట్ 65. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. కొంచెం చూస్తున్నారు కదా ఈ విధంగా ఉన్నాయి. ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుతుంది.
కలకల కదలే కందా ఏం కూర్చున్నా పైన.
ఏమన్నా ఇదో జతనే ఇంకేం పట్టుకొచ్చానే?
ఇవి ఒక్క జత శివ.
ఇది ఒక్క జతనే. ఏది కాడ రేటు?
ఇవి 1.10 చెప్పాను.
1.10. పళ్ళు అన్నీ అయినా ఫ్రెండ్స్.
పొల్లు వేసిన అన్న ఆయన.
అలాగే ఇక్కడ కూడా దేశీయ సీమ ఎద్దులు మంచి సైజులో ఉన్నాయి.
అరే
వీటి రేట్ కూడా మీడియం సైజ్ అని చెప్పుకోవచ్చు. 1,10,000 అని చెప్తున్నారు, 1,10,000. మరి బాబా గిలలో
రెండు తొట్లు ఎక్కడ కట్టుకుని మనం కట్టుకుని మనం బాగా భరోసా తొన్నదిలే
అంతే అంటే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. సేద్యం పనులకు గాను మరి వ్యవసాయ పనులకు గాను కొత్త గ్యారెంటీ ఇస్తున్నారు. బెదిరించే అవకాశం లేదని కూడా చెప్పారు. మరి అన్న అయితే వీరారెడ్డి అన్న, ఎక్కడి నుంచి వచ్చారన్న?
మన కోసుకే
కోసిగి. అలాగే వీటి కలబొకలు చూస్తున్నారు. మరి 1.10 అంటే మరి ఒకటి లోపల ఏమైనా చిన్న ఒకటి పైన ఫిక్స్ రేటు
ఇవే ఈ ఫిక్స్ రేట్ 92 కడిగిపోయినారు.
ఇప్పుడు అడిగినారు. మరి మీరు అడిగిస్తారు?
95కి పట్టుకున్నామంటే వాళ్ళు లేదు 90కి పట్టుకుంటామంటారు.
95 అయితే ఖచ్చితంగా ఇస్తావా?
ఇచ్చేసి
రైట్. మీ పేరునా?
ఈ రేటే
వీరారెడ్డి. మీ నెంబర్ చెప్పను.
89 19 78 44 33.
89 19 78 44 లాస్ట్ 33. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి మీడియం సైజులో ఉన్నటువంటి నల్లమాసు దేశీయ సీమ ఎద్దులు ప్రైస్ వచ్చేసి 92,000, 95 92 92, 92,000 అని చెప్తున్నారు.
92.
మరి మరి బాబు గెలాలా గెలాలా
బావాతాయి.
ఎక్కడి నుంచి వచ్చావా?
మురిని.
మురుని, యశ్ మురుని వ్యాపారమా? రైట్. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో ఉన్నటువంటి కేవలం 6 పళ్ళతో ఉన్నటువంటి మరి ఒంగోలు కోడలు అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్ మీకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నారు కార్డు రేటు?
1.20.
1.20. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000 అని చెప్తున్నారు. మరి సేద్యపు కోడలే కదా మరి బాబోతాయి సేద్యం పనులు ఏం బెదిరించే అవకాశం ఉందా?
చేద్దాం. బాగా.
డూళ్ళు ఎవరినే మనం ముర్రాలతో ఉండవు కదా, వట్టలతో ఉన్నాయి.
లేదు లేదు. హోటల్తో చిన్న తమ్ముడు.
ఎక్కడి నుంచి వచ్చారు? చిన్న తొమ్మిది. రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులేనే. ఫ్రెండ్స్ అలాగే వీటి కలపాలు చూస్తున్నారు. మండలం దానికి పెద్ద కడపూరు మండలం, కర్నూలు జిల్లా.
పెద్ద కడువు.
మరి 1.20 అయితే మరి 1.10 లోపల ఏమైనా చిన్న పైన 10 లోపల కూడా వస్తాయి, 10 పైనే.
వస్తుంది. 10 లోపల రావు.
అదేనా మరి మీ పేరున?
రాజన.
రాజు. మరి ఇంటి దగ్గరకు వస్తే గిరాలు కట్టి చూపిస్తావా?
కట్ చేయి.
మీ పేరు మీ నెంబర్ చెప్పున.
77 99 2 66 4 77.
77 99 2 66 477. కాంటాక్ట్ చేయండి. రైట్. ఇది ఒక్క వారం పట్టుకొచ్చాను వీటినే ఫ్రెండ్స్. మరి మనకు పాసింగ్ అన్న మరి ఈ వారం అయితే పెద్ద సైజు కిలారి ఎద్దులు విడిచిపెట్టి మరి ఇక్కడ మనకు అన్ని డియోని సంబంధించిన నాటు ఎద్దులను అయితే పట్టడం జరిగింది. అవి ఏం చెప్తున్నా కాటి రేటు?
అవి 78 చెప్పాను.
78,000. పళ్ళు అన్నేసి ఉన్నాయి.
వేసినావు.
ఇవి
98 చెప్పాను.
98,000. పళ్ళు
వేసినావు, ఇవిగానే వేసినావు.
ఇవి వేసినాయి కదా బాబు. తనేవి గిలాలా
గెల ఎక్కడం కడతాం, రెండు దిక్కులు కడతాం మనం.
సేద్యానికి మంచి ఎద్దులు ఇవే.
చేతానికి ఎడం కడతాం మనం.
అవునవునా ఫ్రెండ్స్, మీరు చూశారు కదా, మరి అతని గురించి అయితే మీకు తెలిసే ఉంటుంది. మరి ఈ వారం అయితే మరి రైతుల కోసము మరి సేద్యం పనులకు మంచి గ్యారంటీ అయినటువంటి మరి ఎద్దులు అయితే పట్టడం జరిగింది. అదేనా మరి? రైట్.
నాటు సరుకు అని చెప్పుకోవచ్చు వీటిని అయితే. ఫ్రెండ్స్, మరి మన మాచాపురం శిక్షవాలి అన్న మరి ఈ వారం అయితే మరి మొత్తం ఒంగోలు జాతికి సంబంధించిన ఎద్దులు అయితే పట్టడం జరిగింది. కిలారి ఎద్దులు వదిలేసి మరొక వారం చూద్దాం అంటున్నాడు కిలారిని అయితే. మరి ఈ వారం వీటి రేట్లు అయితే ఈ విధంగా చెప్తున్నాడు, ఒకసారి అయితే తెలుసుకుందాం ఈ వీడియోలో. ఇవి ఏం చెప్తున్నా కార్ రేటు నడుము ఒకటి ఫుల్ది ఒకటి తెల్లది.
ఇవా 1.20 చెప్తాను.
1.20. ఏటికి అంత రేటు? పెద్ద సైజు, బాగా పెద్ద సైజు ఫ్రెండ్స్.
పెద్ద సైజు బాగుంది.
మరి బిగ్ సైజు ఒంగోలు బుల్స్ అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి కదా. మరి అలాగే వీటి రేట్ ఏం చెప్తున్నాయి ఇవి?
ఇవి 1.20.
1.20నే. మరి ఫిక్స్ రేట్లు అయ్యి మనం తగ్గించే అవకాశం ఉంది.
ఏ తగ్గించే అవకాశాలు ఉన్నాయి.
10-10 వేలు, 10-10 వేలు తగ్గుతావా? రైట్.
ఒకటి తక్కువ పడుతున్నారు 50కి ఇప్పుడు.
ఎంతకి?
ఒకటి ఒక ఎద్దు 50 అవుతున్నారు.
50కి అడుగుతున్నారు.
ఒకటి తక్కువ అంటారు, మేము 55 పట్టుకోవాలి.
అవునవునా, 55 వస్తే ఖచ్చితంగా ఇస్తావు. ఫ్రెండ్స్ అలాగే వీటి వెనక బొగలు చూద్దాం మరి. ఫ్రెండ్స్ మరి వీటిని అయితే ఇది పెద్ద సైజు ఒంగోలు కాబట్టి ఇసుక బండ్లు కానీ ఎక్కువ అడుగుతుంటారు అనుకుంటా నేనైతే. మీరు చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి కదా. రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మొత్తం అన్ని సేల్ జరిగి అమ్ముడు పోయినాక ఇక్కడ కట్టేస్తారనమాట. మరి ఈ వారం పోయిన వారంతో పోల్చుకుంటే పాత సరుకు అయితే ఎక్కువ రావడం జరిగింది. మరి అన్ని మొత్తం పాత ఎద్దులు మీరు చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి కదా. మరి మంచి సైజులు అయితే ఈ వారం రాలేదని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్, మీకు కనిపిస్తున్నాయి. మరి దాదాపు 2-3 జతలు అయితే మంచి సైజులు అనుకుంటా, మొత్తం పాతదిలే ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి మీడియం సైజులో ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి మనకి ఇక్కడ ఒక జత కనిపిస్తుంది. మరి వీటి ద్వారానే మరి ప్రైస్ వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. ఒకసారి అయితే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి మరి ఏం చెప్తున్నారు కాడి రేటు?
86.
86 ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి 86,000 అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి 86,000. మరి బాబోతానా గెలలో సేద్యం పనులు బాబోతా అంటున్నా.
సరే. బాగోతా బాబు.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదే.
లొకేషన్ ఆదోనే ప్రజెంట్.
ఆదోని ఆదోని.
అవునవునా ఫ్రెండ్స్. అలాగే కలబగలు చూస్తున్నారు. మీరు రైతుల వ్యాపారమా?
రైతు.
రైతులేనే. మీ పేరు?
లక్ష్మణ్.
లక్ష్మణ. మరి 86 అంటే మరి 80 లోపల ఏమైనా వచ్చినా పైననే?
పైన 80.
80 పైన వస్తే ఖచ్చితంగా ఇస్తారు. రైట్, ఓకే ఫ్రెండ్స్. మరి చూశారు కదా, మరి ఈ వారం సేద్యపు ఎద్దుల మరి పళ్ళ సైజ్ కానీ మరి సేద్యపు ఎద్దుల ధరలు అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మరి ఎవరికైనా ఏ జత అయినా అయితే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి బిగ్ సైజ్ కిలార్ బుల్ సింగిల్గా ఉంది. మరి సేద్యం పళ్ళు గారు రెండో పక్కలో సట మరి కమ్మలు దీని కాశం అన్నది. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.